Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో kakarakaya వుల్లికారం అండి, చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీగా ఉంటుందంటే నేనైతే తిననండి, ఎందుకంటే రుచి చూడలే కాబట్టి, కానీ బాగుంటుంది. kakarakaya కాబట్టి ఆరోగ్యానికి మంచిది కదండి kakarakaya. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వెల్లుల్లి అది వేసి ఈ kakarakaya వుల్లికారం చేస్తారు. అది బాలింతలు కూడా తింటారండి, తినచ్చు బాలింతలు కూడా, చాలా మంచిది ఆరోగ్యానికి. ఎందుకంటే kakarakaya వెల్లుల్లి ఉల్లి వేస్తారు కాబట్టి అది తింటారు. కొన్ని ప్రాంతాల్లో మా ప్రాంతంలో అయితే తినరు, కానీ చేసుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది kakarakaya ఉల్లికారము. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఇది kakarakaya చేస్తున్నాను. kakarakaya వుల్లికారం. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. బాలింతలు కూడా తినచ్చు. కొన్ని కొన్ని ప్రాంతంలో ఇది బాలింతలు ఖచ్చితంగా తింటారండి. అంటే మన పక్క తినరు, ఇట్లా కడప సైడు అట్లా అక్కడ తినరండి.
Rayalaseema.
ఎందుకంటే భయం ఏమవుతుందని. ఉల్లిపాయ వేసిందండి దీంట్లో. ఇవి తెల్లగడ్డలు కూడా వేసుకోవచ్చు. తెల్లగడ్డలు ఎట్లా వేసుకోవాలంటే పాయలు పాయలు ఒలిచి దాంట్లో వేస్తారండి. కానీ నేను అది లేకుండా మా ఇంట్లో ఎవరు బాలింతలు లేరు కదా, అందుకని అది వెల్లుల్లి లేకుండా ఉల్లిపాయ వేసి చేసేదండి. దానికి కావాల్సిన పదార్థాలు కాకరకాయలు, ఆయిలు, కారము, ఉప్పు, పసుపు, కరివేపాకు, ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు అంటారు, ఉల్లిపాయలు అంటారు, మా పక్క ఎర్రగడ్డలు అంటారు, ఆవాలండి. ఏం లేదు, సింపుల్గా చేసుకుండేది ఇది. ఇప్పుడు ఇవి కాకరకాయలు తరిగి చూపిస్తానండి. మనము ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చండి కాకరకాయలు తరుక్కోవడము. మామూలుగా అయితే ఇట్లా చక్రాల్లాగా తరుగుతారు. అంత పెద్దగా తినలేము అంటే కన్నా మీరు ఇట్లా నాలుగు పక్షాలు తరుక్కొని సన్నగా అయినా తరుక్కోవచ్చండి. నేను ఈ విధంగా చూపిస్తున్నా. ఇంకా నాటు కాకరకాయలు అయితే మంచివండి, అవి మాకు ఇప్పుడు దొరకడం లేదు. ఇట్లా తరుక్కోవాలండి అన్నీ ఈ విధంగా.
ఎర్రగడ్డలండి ఈ విధంగా తరుక్కోవాలి. ఇవి ఇట్లా తరిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి కాకరకాయలండి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి కొంచెం ఒక 10 నిమిషాలు అట్లా, ఎక్కువ ఉంచినా ఏం పర్వాలేదండి. ఆ చేదంతా పోయేదానికి కొంచెం ఉప్పు వేసేసి పసుపు అండి కొద్దిగా. కావాలంటే ఉడకబెట్టచ్చండి. ఉప్పు పసుపు కొంచెం చింతపండు వేసి అట్లా ఉడకబెట్టుకోవచ్చు. మళ్ళా చింతాకు కన్నా దొరికితే కన్నా మన ఇంటి దగ్గర ఉంటే చింతాకు వేసుకోవచ్చు అండి, చింతపండు బదులు అట్లా కూడా. ఇప్పుడు ఇదేమి చేదు ఉండదండి, ఇట్లా చేసుకున్నా చేదు ఉండదు, బాగుంటుంది. ఇది ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాణలు పెట్టినానండి. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి కొంచెము. ఇది కాగే లోపల మనం కారం చేసుకోవాలండి. ఇప్పుడు మనం తరిగిన అవి ఎర్రగడ్డలండి. ఇవి కాలు కేజీ, అర్ధ కేజీ కాకరకాయలకు కాలు కేజీ పడతాయండి. అదే కేజీ కాకరకాయలకైతే హాఫ్ కేజీ పడతాయి ఉల్లిపాయలు. తగినంత ఉప్పు అండి. మీరు కావాలంటే ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు, నేను కారం వేస్తున్నా తగినంత అండి. అంటే ఒక 2 స్పూన్లు వేసుకోండి. కారం ఎక్కువ తినేలాగుంటే ఎక్కువ వేసుకోండి, నేను కొంచెం తక్కువ తింటానండి అందుకని. ఈ మిక్సీ పట్టుకొని వస్తాము. ఈ కాకరకాయలండి మనము తరిగి పెట్టి ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఇదిగోండి నీరు ఈ విధంగా వచ్చేసింది. ఇవి కొన్ని అట్లా తీసుకొని ఇట్లా పిండేస్తే ఇంకా నీరు వస్తుందండి, దానివల్ల చేదు పోతుంది. ఇప్పుడు వేసుకోవడమే. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసేసుకొని అన్నీ ఒకసారి వేసుకున్నా పర్వాలేదండి, లేదంటే సగం సగం వేసుకున్నా పర్వాలేదు. ఈ నీళ్లు చూడండి అన్ని తేలినాయో.
తిప్పుతా. ఇది కొంచెంసేపు ఇట్లా తిప్పుకోవాలండి. ఇది ఇంకా ఫ్రై అయినాక మధ్యలో ఒకసారి చూపిస్తానండి. కొంచెం మీడియంలో పెట్టుకోండి మంట, నిదానంగా ఫ్రై అయిపోతాయి. ఇదిగోండి ఇలా ఫ్రై కావాలి ఇంకొంచెం అండి. ఇక ఇక్కడ అంతా తెల్ల తెల్లగా ఉంది కదా, అది కూడా అయిపోవాలి, ఫ్రై అయిపోవాలి కొద్దిగా సేపు అండి. కారం అండి పట్టుకొని వచ్చినాను, ఉల్లికారము. ఇది కొంచెం ఫ్రై అయిపోతే తీసేసి ఈ ఆయిల్లోనే కొంచెం ఆయిల్ తీసేయాలండి. దీంట్లోనే ఫ్రై చేయాలి బాగా. ఈ కూర బయట పెట్టినా కూడా 10 రోజులు ఉంటుంది, చెడిపోను కూడా చెడిపోదండి. పప్పు అయిపోయిందండి. ఒక దాంట్లో గిన్నెలో తీసేసుకోవాలి. ఇవి అన్ని విధంగా తీసుకోవాలండి. ఇట్లా ఏమన్నా పెట్టుకోండి వడగొట్టుకోవడానికి, ఆ ఇత్తనాలు అవి దాంట్లో వేసేసుకోవచ్చు. ఈ ఆయిల్ అంటే కూరలోకి వాడుకోవచ్చండి, ఏం లేదు. ఉప్పు పసుపు కలరు తేడాగా ఉందని అనుకోవద్దండి. ఇది ఉప్పు పసుపు వేసింటాం కదా, పసుపు దీంట్లో పడుతుంది, ఏం చేదు కూడా రాదు మనకు. ఇప్పుడండి ఈ కారం దీంట్లో వేసేయాలి. ఇది బాగా ఫ్రై అయిపోవాలండి, అప్పుడే మనకు బాగా నిలవ ఉంటుంది. ఈ నీళ్ళన్నీ ఇంగిపోవాలి. అదంతా అయిపోయినాక చూపిస్తానండి. కొంచెం ఆయిల్ వేసుకోనండి, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక 2 రెమ్మలు కరివేపాకండి. వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నా. మామూలుగా అయితే దీంట్లోనే వేసుకోవాలండి, కానీ నేను కన్ఫ్యూజ్ అయిపోయినా, అందుకని పక్కన సపరేట్గా వేసినాను. ఇది బాగా వేగాలి. వేగినాక మీకు చూపిస్తా అండి. చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి అయిపోయిందండి. ఇట్లా నీళ్ళన్నీ ఉల్లిపాయలో ఉండే నీరన్నీ ఇంకిపోవాలండి. ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా ఇవి మీరు ఆయిల్ ఏమో, నేను ఆయిల్లో ఫ్రై చేసినా కదా ఎక్కువ అనుకుంటారు, ఏం ఆయిల్ ఉండదండి. ఇదిగోండి మనం దీంట్లో వేసిన ఆయిలే ఉంటుంది, ఉల్లికారంలో వేసింది.
అందుకు ఎవరైనా తినచ్చండి ఇది. మీరు ఒకవేళ తెల్లగడ్డ వేసుకునేలాగుంటే ఉల్లికారము వేస్తాం కదా తిరమాత వేసినాక, అప్పుడు దాంట్లో వేసేసుకోండి కారం ఉల్లికారంలో. అప్పుడు అవి బాగా ఉడుకుతాయండి. అప్పుడు బాగా బాలింతలు తినచ్చు తెల్లగడ్డలు అవి. మోకాలు నొప్పులు అట్లా ఉండే వాళ్ళైనా తినచ్చండి. ఇంకా తినని వాళ్ళని ఏం చేయలేము కదా, తినే వాళ్ళకి చెప్తున్నా. ఇదంతా బాగా కలుపుకోవాలి కారం పట్టేదాకా. ఇట్లా చేసింది అయితే బాగా స్టాక్ కూడా ఉంటుంది. ఎక్కడికన్నా మనము ప్రయాణాలప్పుడు ఇట్లా చేసుకొని ఏదన్నా పప్పు గట్టిగా ఇది చేసుకొని పోయినామనుకో, పచ్చడో ఇది ఉంటుందండి నిలవ. కొంతమంది ప్రయాణాలప్పుడు హోటల్లో తినలేరు కదా, అందుకు చెప్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమేనండి, రెడీ అయిపోయింది ఉల్లికారము కాకరకాయ కూర. కాకరకాయ ఉల్లికారం కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఇది మమ్మల్ని చాలామంది అడిగినారండి, చాలా రోజులు అయిపోయింది కూడా, కానీ చేస్తాము, నిదానంగా చేస్తామండి. మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.